అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మంగళగిరి రైల్వే స్టేషన్ యొక్క పునరాభివృద్ధి పనులను ఒక ఫుల్ లెంగ్త్ వీడియోలో అయితే చూద్దాము.
గుంటూరు జిల్లాలోని వన్ ఆఫ్ the constituency ఈ మంగళగిరి అనేది.
స్టేషన్ వెళ్ళుటకు అప్రోచ్ రోడ్లు మధ్యలో డివైడర్తో కూడిన ప్రొవిజన్ కూడా కల్పించారు.
మనకి మొత్తం భారతదేశంలోని అన్ని రైల్వే స్టేషన్లు ఇదే విధంగా అమృత్ భారత్ రైల్వే స్టేషన్ రీడెవలప్మెంట్ స్కీమ్లో భాగంగా ఇప్పుడు కనిపించే దిశలోనే అభివృద్ధి చెందుతాయి. స్పేషియస్గా ఉన్న సర్క్యులేటింగ్ ఏరియా, అలాగే కొత్త ఎలివేషన్తో ఉన్న రైల్వే స్టేషన్ యొక్క ఎంట్రన్స్, కొత్త modular toilets, waiting halls, parking slots, ఇలా మరెన్నో వసతులతో మనకి ఈ రీడెవలప్మెంట్ భాగంలో జరిగింది. మన మెయిన్ ఎంట్రన్స్ ముందు ఏదైతే రైల్వే ల్యాండ్ ఉందో దీన్ని చాలా వరకు డెవలప్ చేసి పార్కింగ్ ఏరియాగా డెవలప్ చేసుకొని, అలాగే కొంత ల్యాండ్ ఈ గార్డెనింగ్ పర్పస్గా యూస్ చేసుకొని చాలా అద్భుతంగా అయితే మనకి రూపుదిద్దారు. మీరు ఇదివరకు గమనిస్తే ఓల్డ్ రైల్వే స్టేషన్ యొక్క ఫొటోస్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది గూగుల్ నుంచి రిఫరెన్స్గా తీసుకున్నాను, జస్ట్ ఒక కంపారిజన్ కోసమే, అప్పటికి ఇప్పటికి ఎంత తేడా జరిగిందనేది చూపించడానికి. చూసారా ఎంత అభివృద్ధి చెందిందో. సో నెక్స్ట్ మనం ఇంకా లోపలికి వెళ్దాము. ఈ ఫ్రంట్ ఫెసైడ్ అంటే ఈ ఎలివేషన్ ఏదైతే ఉందో చాలా బాగా అభివృద్ధి చేశారు. ఇంకా మనకి నైట్ పూట ఇంకా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది ఈ వ్యూ అనేది.
ఈ రీడెవలప్మెంట్ అనేది మన వాళ్ళ కోసమే కాదు, ఈవెన్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ కోసం కూడా అన్ని యాక్సెస్లు అయితే ప్రొవైడ్ చేశారు.
ఇక్కడ కనిపించేది మనకి ticket counter, first platform side ఉన్నది. ఇదైతే పాత బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్నే కొద్దిగా మాడిఫై చేశారు. పెద్ద స్పేషియస్గా అయితే లేదు. అండ్ ఇందాక చెప్పిన విధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి కూడా యాక్సెస్ అయ్యే విధంగానే స్టేషన్ అనేది రీడెవలప్ చేశారు. వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ర్యాంప్స్, ఇదిగోండి వాళ్ళ కోసమే నిర్మించిన పర్టికులర్గా దివ్యాంగ్ టాయిలెట్లు. అలాగే మీకు అక్కడక్కడ మధ్యలో కొన్ని ఎల్లో కలర్ టైల్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మనకి మంగళగిరి రైల్వే స్టేషన్లో మొత్తం 4 ప్లాట్ఫామ్లు ఉన్నట్టు చూపిస్తున్నారు. కాకపోతే ఇక్కడ బేసికల్గా పనిచేసేది 2 ప్లాట్ఫామ్లు మాత్రమే. అటు చివర ఇటు చివర ఉన్నది. మధ్యలో ఇదివరకు ఇంకొక ప్లాట్ఫామ్ నిర్మించాలని అనుకున్నారు, బట్ దానికి సంబంధించిన పనులు అయితే జరగలేదు. సో ఇందాక చెప్పిన ఎల్లో కలర్ మార్కింగ్స్ ఏదైతే ఉందో ఇక్కడ మీకు కనిపిస్తూ ఉండొచ్చు కింద ఫ్లోరింగ్ మీద. వాళ్ళు లిఫ్ట్ యాక్సెస్ చేయడానికి దివ్యాంగ్ వాళ్ళు మనకి ఇలా మధ్యలో మార్కింగ్స్ అనేది చేశారు. సో దీని ద్వారా ఎవరైతే అందులో ఉంటారో బ్లైండ్ పీపుల్ వాళ్ళు ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. అలాగే ఈ లిఫ్ట్లో చూసుకుంటే సేఫ్టీ పరంగా మనకి సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది కూడా ఒక కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తే బాగుండును. ఒక 12 metre wide foot over bridge ఏదైతే అన్ని రైల్వే స్టేషన్లో నిర్మిస్తున్నారో ఆ ఒక్కటి మాత్రం ఇక్కడైతే ఇంకా ప్రారంభం కాలేదు. అండ్ ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా మనకి విడ్త్ వైజ్ తక్కువే ఉంది. అండ్ రీసెంట్గా కొన్ని ఇయర్స్ నుండి మనకి మంగళగిరి స్టేషన్ ఇంపార్టెన్స్ పెరుగుతుంది. అండ్ ఇది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి వ్యూ టువర్డ్స్ విజయవాడ వైపు.
అండ్ ఇటు చూపించే వ్యూ టువర్డ్స్ గుంటూరు వైపు. ఇక్కడ మధ్యలో మనకి చాలా స్పేస్ ఉంది. ఓల్డ్ ప్లాట్ఫామ్ ఒకటైతే ఉంది. సో దాన్ని రీడెవలప్ చేయడానికి వాళ్ళు షెల్టర్స్ అనేది వేశారు, కానీ ఆ పనులు మధ్యలోనే ఆగిపోయాయి. మేబీ రేపన్న రోజు మూడవ రైల్వే లైన్ పనులు ప్రారంభమైతే దీన్ని ఇంకా బెటర్గా యూటిలైజ్ చేసుకోవచ్చని అనుకుంటున్నాను. సో మనకి రేపు థర్డ్ లైన్ పడినా మనకి స్పేస్ అయితే ఉంది. సో ఇబ్బంది అనేది రాదు.
అండ్ ఇందాక పాయింట్ చెప్తున్నట్టు మనకి మంగళగిరి అనేది రాజధాని ప్రాంతంలోనే ఉంది. కొన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ అయితే ఆగుతున్నాయి, కానీ ఇంకా కొన్ని రైళ్ళకి ఇక్కడ స్టాప్ అనేది లేదు. సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాటికి కూడా ఈ మంగళగిరి స్టేషన్లో హాల్ట్ అనేది లభిస్తాయి.
రాజధాని ప్రాంతం అవడం వల్ల మనకి పాపులేషన్ విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ మంగళగిరి మరియు తాడేపల్లిని రెండింటిని కలిపి మున్సిపల్ కార్పొరేషన్గా మార్చారు. సో ఖచ్చితంగా రేపన్న రోజు ఈ రైల్వే స్టేషన్కి ప్యాసింజర్ అవుట్ఫ్లో అనేది పెరుగుతూనే ఉంటుంది. అండ్ ఇందాక మెయిన్ ఎంట్రన్స్ కాకుండా మనకి ఇటు ఫోర్త్ ప్లాట్ఫామ్ సైడ్ నుంచి కూడా మనకి ఎంట్రన్స్ అనేది నిర్మించారు. ఇదివరకు కూడా ఇటు సైడు మనకి ఎంట్రన్స్ అనేది ఉంది, కాకపోతే చిన్న స్థాయిలోనే ఉండేది. ఇప్పుడు దీని రూపురేఖలు కూడా మారిపోయాయి. ఈ మెయిన్ ఎంట్రన్స్తో పోలిస్తే ఇటువైపు కొద్దిగా డెవలప్మెంట్ తక్కువే, కానీ కావాల్సిన సర్క్యులేటింగ్ ఏరియాని డెవలప్ చేసుకున్నారు. ఇటువైపు కూడా మనకి పార్కింగ్ యాక్సెస్ అనేది ఇచ్చారు. ఎస్పెషలీ దివ్యాంగ్ వాళ్ళకు కూడా సపరేట్గా పార్కింగ్ స్లాట్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఈ ఫోర్త్ ప్లాట్ఫామ్ సైడ్ ఉన్న ఎంట్రన్స్ వైపు నుంచి చూద్దాము. ఇటు సైడ్ కూడా ఒక సైడ్ ఎంట్రన్స్, ఒక సైడ్ ఎగ్జిట్. సేమ్ మన గుంటూరు 8th platform model ఏదైతే ఉందో అలాగే నిర్మించారు. Welcome side ఉంటుంది కదా, దాని యొక్క మోడల్ సిమిలర్గానే ఉంది.
సో పార్కింగ్ అయితే కొంత టూ వీలర్ పార్కింగ్కి మాత్రమే అటువైపు షెడ్ అనేది వేశారు. ఇంకా మధ్యలో అంతా అలా ప్లెయిన్గా వదిలేశారు.
ఇటువైపు కూడా మనకి కొత్త వెయిటింగ్ హాల్ నిర్మాణం జరిగింది. ఇక్కడ కనిపించే బిల్డింగ్ అదే. డోర్స్ అనేవి లాక్ కూడా ఉండడం వల్ల లోపల జరుగుతున్న పనులు చూపించలేకపోయాను. అండ్ ఇటువైపు కూడా టికెట్ కౌంటర్, అలాగే ప్యాసింజర్స్కి ఇన్ఫర్మేషన్ కోసం పెద్ద బోర్డు అనేది ఇటువైపు ఎంట్రన్స్ నందు
ఇన్స్టాల్ అయితే చేశారు. అండ్ అలాగే ఎగ్జిక్యూటివ్ లాంజ్ సంబంధించిన బిల్డింగ్ అది కూడా నిర్మించారు. నేను వీడియో ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ చూపిస్తాను. అండ్ ఇటువైపు కూడా దివ్యాంగ్కి సంబంధించిన టాయిలెట్ ఇక్కడ బాక్స్ ఏదైతే ఉందో. సో ఇందాక చెప్పిన విఐపి లాంజ్ లేదా ఎగ్జిక్యూటివ్ లాంజ్ ఇదే. అండ్ మొత్తానికి ఇప్పుడు వరకు జరిగిన పనులు అయితే చూపించాను. ఇంకా మనకి కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే నిర్మాణంలోకి వస్తుంది. అది జరిగినప్పుడు దానికి సంబంధించిన పనులు కూడా చూపిస్తాను. అండ్ ఇదండి నేను మీకు చూపించాలనుకున్నది. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.